నెల్లూరు జిల్లాలో మాత్రమే ఎగ్జిట్ పోల్స్ చేపట్టాం. channel9 తరఫున ఎగ్జిట్ పోల్స్ చేయడం జరిగింది. ప్రీ పోల్స్, పోస్ట్ పోల్ రెండు రకాలైన పోల్స్ను క్రోడీకరించుకొని రాష్ట్రంలో పరిస్థితి ఎన్నికల ముందు ఒక విధంగా, నామినేషన్ ముందు ఒక విధంగా, ఎన్నికలు అయిన తర్వాత మరో విధంగా మారింది. ఎవరి మనసులో ఏముంది, ఎవరెవరు గెలవబోతున్నారు, ఎవరెవరు ఓడబోతున్నారు అన్న అంశాలను క్రోడీకరించుకొని మా దగ్గర ఉన్న సమాచారం, మా టీం చేసిన పని, మా టీం ఆరాధీసిన సమాచారం మాత్రమే. ఇది ఎలాంటి బెట్టింగ్లకు కానీ దానికి దీనికి సంబంధం లేదు. మాకున్న అంచనాల ప్రకారం మేము ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేస్తున్నాం. దీనిపైన ఇదే కరెక్టు, ఇదే రాంగు అని కూడా మేము చెప్పలేము. ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం నెల్లూరు పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాలు, తిరుపతి పార్లమెంట్లో 4 అసెంబ్లీ స్థానాలు మాత్రమే మేము చెప్పదలుచుకున్నాం. ఈ అసెంబ్లీ స్థానాల్లో ఎవరెవరు గెలవబోతున్నారు, ఎలా గెలవబోతున్నారు అన్న అంశాలను పరిగణలోకి తీసుకున్నాం. మొట్టమొదటిగా నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో ఎన్నిక జరిగింది. నెల్లూరు పార్లమెంటుకు బిగ్ షాట్లైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ తరఫున విజయసాయి రెడ్డి పోటీలో ఉన్నారు. ఇద్దరు ఒకరికొకరు పోటీ పడ్డారు. హోరాహోరీగా పోటీ జరిగింది. 7 నియోజకవర్గాల్లో వీరి ప్రభావం కనబడింది. ఒకవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరోవైపు విజయసాయి రెడ్డి ప్రభావం కనిపించింది. అయితే మొట్టమొదటిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఫస్ట్ ప్రచారంలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థిగా కూడా పోటీ చేస్తామని చెప్పారు. వైసీపీ అభ్యర్థిగానే రంగంలోకి దిగుతారని మొట్టమొదటి అనుకున్నారు. అయితే చివరి నిమిషంలో కొన్ని టికెట్ల దగ్గర, ఈక్వేషన్స్ దగ్గర ఆయన మనస్తాపం చెంది టీడీపీ పార్టీలోకి వెళ్ళారు. టీడీపీ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బరిలో దిగారు. అప్పటిదాకా ఒక ఎత్తు వైసీపీ, అప్పటిదాకా ఒక రకంగా వైసీపీ ఒక ఊపులో ఉండింది. ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ ఫిరాయించి టీడీపీలోకి వెళ్ళారో వైసీపీ వేవ్ తగ్గింది. ఒక వారం రోజులుగా వైసీపీలో ఎంపీ అభ్యర్థి ఎవరు అన్న క్వశ్చన్గా తయారైంది ఎన్నికల ముందు. చివరి నిమిషంలో సోషల్ ఇంజనీరింగ్ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న నెల్లూరు జిల్లాకు చెందిన వేడుంబాకు విజయసాయి రెడ్డిని రంగంలోకి దిగడంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. ఇద్దరు పోటా పోటీ అయిన అభ్యర్థులు వచ్చారు. ఒకవైపు విజయసాయి రెడ్డి, మరోవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. వీరిద్దరూ పోటాపోటీగా ప్రచారం చేశారు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లా మొత్తం కాన్సన్ట్రేషన్ చేశారు. అదే స్థాయిలో వేడుంబాకు విజయసాయి రెడ్డి కూడా ప్రతి నియోజకవర్గంలో టచెస్ పెంచుకున్నారు. ప్రతి నియోజకవర్గం తిరిగారు. నెల్లూరు, కోవూరు నియోజకవర్గాలపై ఆయన కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెంచారు. నెల్లూరు సిటీలో ఆయన వల్ల అనేక రకమైన ఓట్లు వైసీపీకి పెరిగాయి. అదేవిధంగా టీడీపీ కూడా తగ్గాయి. ఎంపీ ఓట్లో నెల్లూరు సిటీలో వైసీపీకి ఎక్కువ ఓట్లు వచ్చి ఉండొచ్చు, టీడీపీకి తక్కువ కూడా పడే అవకాశాలు ఉన్నాయి. వీరిద్దరి మధ్యలో మరొక వ్యక్తి ప్రభావం చూపారు. ఆయన ఐఏఎస్ అధికారిగా ఉన్న కె రాజు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేశారు. ఈ కె రాజు విషయానికి వస్తే కె రాజు ఈ ఇద్దరు బలమైన అభ్యర్థుల మధ్య ఆయన మంచితనంతో కొంత ప్రభావాన్ని కనపరిచారు. ప్రస్తుతం ఇక్కడికి ముగ్గురు ఎంపీ అభ్యర్థులు వచ్చేశారు. ఎన్నికల్లో ముగ్గురు ఎంపీల్లో ఇద్దరి మధ్య పోటాపోటీ జరిగింది. దీనిలో కె రాజు కొన్ని ఓట్లు చీల్చుకున్నారు. కొన్ని సామాజిక వర్గాలు బ్లైండ్గా వైసీపీకి ఓటు వేసాయి, మరికొన్ని సామాజిక వర్గాలు బ్లైండ్గా టీడీపీకి ఓటు వేసాయి. ఇక్కడ పరిస్థితి ఎలా ఎట్టొచ్చిందంటే పార్లమెంటు పరిధిలో, నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు, ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు పోటాపోటీగా పోటీలో ఉన్నారు. ఈ రెడ్డి సామాజిక వర్గం మొత్తం చీల్చేశారు రెండు పార్టీలు కలిసి. అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, సోషల్ ఇంజనీరింగ్ వల్ల ఇక్కడ వైసీపీకి ప్లస్ అయింది, విజయసాయి రెడ్డికి ప్లస్ అయింది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో channel9 చేపట్టిన సర్వేలో వైసీపీ అభ్యర్థికి విజయసాయి రెడ్డికి 50% వచ్చింది. టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి 47 వచ్చింది. కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న కొప్పోలు రాజుకు 3% వచ్చింది. ఈ పర్సంటేజ్ పెరిగే కొంది ప్రధాన పార్టీ అభ్యర్థుల మీద ప్రభావం ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి నెల్లూరు పార్లమెంటు వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పగలను. నెల్లూరు పార్లమెంట్లో ఎడ్జ్ ఉంది. నెల్లూరు పార్లమెంట్లో వైసీపీయే గెలుపొందబోతుందని channel9 సర్వేలో తేలింది. నెల్లూరు పార్లమెంటు పరిధిలో టోటల్ ఓట్లు, మొత్తం ఓట్లు 19,44,285 ఓట్లు ఉన్నాయి. దీనిలో 79% ఓటింగ్ జరిగింది. 79% అంటే 15,48,183 ఓట్లు నమోదయ్యాయి. దీనిలో లేడీస్ భారీగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. లేడీస్ 7,84,219 మంది ఓటు హక్కు వినియోగించుకుంటే, జెంట్స్ 7,63,894 మంది, అదర్స్ 210 మంది. రాష్ట్ర వ్యాప్తంగానే లేడీస్ అంతా వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ క్రోడీకరించుకొని ఇక్కడ నెల్లూరు పార్లమెంట్లో ఖచ్చితంగా వైసీపీ విజయకేతనం ఎగరవేయబోతుందని channel9 ప్రకటిస్తుంది.